రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం. యుక్రెయిన్ వైపు నుంచి మీకు కాల్పులు, మీకు పెద్ద పెద్ద షెల్స్ వచ్చి పడుతున్నాయి రష్యా వైపు. సో రష్యా మిలిటరీ అధికారులు ఈ షెల్స్ అంత ఆర్టిలరీ షెల్స్ అని అంటారండి. ఈ ఆర్టిలరీ షెల్స్ అంటే ఇంక పెద్ద పెద్ద మందుగుండు సామాన్లు. సో వీటిని రష్యా వాళ్ళు వెళ్ళి పరీక్షిస్తున్నారు. ఇవన్నీ కూడా ఏ దేశానికి సంబంధించిన ఆయుధాలు చూస్తే అందులో మేడ్ ఇన్ ఇండియా అని చెప్పి రాసి ఉంది. సో ఒక్కసారి రష్యా వాళ్ళకి ఏం అర్థం కాలేదు. అంటే భారతదేశము యుక్రెయిన్కి ఇలాంటి ఆయుధాలను అమ్ముతున్నారా ఏంటి ఇది, ఇలా ఎలా చేయగలరు, టైం టెస్టెడ్ ఫ్రెండ్షిప్ కదా అని చెప్పి రష్యా అధికారులు ఇమీడియట్గా వ్లాదిమిర్ పుతిన్ గారికి ఈ ఇన్ఫర్మేషన్ని అందజేస్తున్నారు. అంటే యుక్రెయిన్ వాళ్ళు పేలుస్తున్న, కాల్పులు జరుపుతున్న ఈ ఆర్టిలరీ షెల్స్ అంతా కూడా భారతదేశం వైపు, భారతదేశం అందించిన ఆయుధాలే అనేటప్పటికీ పుతిన్ గారు కూడా షాక్ అవుతున్నారు. కానీ ఆయనకి తెలుసు భారతదేశం యొక్క వైఖరి. ఇలాగ దొంగతనంగా ఎవరికీ తెలియకుండా ఒక పాకిస్తాన్ టైప్ ఆఫ్ బిహేవియర్ అనేది ఇండియా దగ్గర ఎప్పుడూ ఉండదు. సో దాంతో ఇన్వెస్టిగేషన్ అనేది ఇండియా వైపు జరిగింది, రష్యా వైపు జరిగింది. సో జరిగినప్పుడు మీకు చూడండి 155 mm అని అంటారండి. ఇది ఎంత విచిత్రమైన ఒక విషయము అంటే, ఇప్పుడు ఈ ఆర్టిలరీ గన్స్ అని చెప్తున్నాను చూసారు, ఒక పొడవాటి గొట్టము, ఒక ట్యాంక్ ఉంటుంది, దీన్నే హౌవిట్జర్ అంటారు. దానికి ముందు పొడవాటి ఒక గొట్టం ఉంటుంది, అందులో నుంచి 155 mm ఆర్టిలరీ షెల్స్ అనేవి పేలుస్తారు. సో ఇప్పుడు ఈ 155 mm అంటే ఏమిటి? ఇక్కడ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు యుక్రెయిన్ యుద్ధము జరుగుతుంది చూసారా, యుక్రెయిన్కి సపోర్ట్గా నాటో దేశాలు ఉన్నారు, అంటే 31 దేశాలు. సో వీళ్ళది ఒక గ్రూప్. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, ప్రేమ్ గారు ఈ నాటో గ్రూప్లో భారతదేశము ఎందుకు లేదు అంటే, గత 2 ఏళ్ల నుంచే రష్యాతో యుద్ధం అండి. అంతకు ముందు ఈ నాటో గ్రూప్ అనేది చాలా పవర్ఫుల్ కదా. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో యుద్ధము జరుగుతున్నప్పుడు కూడా అమెరికా నాటో దళాలు అక్కడ ఉన్నారు, భారతదేశానికి సంబంధించిన సైనికులు అక్కడ లేరు. మనము ఎందుకు నాటోతో కలవము? ఇది చూసారనుకోండి, నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్ అంటే అట్లాంటిక్ మహాసముద్రం, అందులోనూ నార్త్ అట్లాంటిక్ మహాసముద్రం. రష్యా కూడా ఏ రోజు కూడా ఒక దేశం మేము నాటోలో చేరతామంటే మీరు చేరండి మాకేంటి, సో మాది ఈస్టర్న్ యూరోప్ కదా, సో మాకు దీనికి ఏం సంబంధం అని చెప్పి ఏ రోజు మీకు రష్యా వాళ్ళు కూడా పట్టించుకోలేదు. కానీ ఎప్పుడైతే మీరు ఈస్టర్న్ యూరోప్ వైపు వస్తున్నారో ఖచ్చితంగా మీకు రష్యా రియాక్ట్ అవుతుంది, రెస్పాండ్ అవుతుంది అని చెప్పి చెప్పారు. కానీ అమెరికా వాళ్ళ గ్రూప్ ఆఫ్ దేశాలకు ఎథిక్స్ అనేవి ఏం ఉండవు కదండి. కాబట్టి వీళ్ళు ఏం చేశారు, ఈస్టర్న్ యూరోప్ దాకా రావడం మొదలుపెట్టారు. ఇప్పుడు అదే మనకు యుద్ధము. మరి ఇండియా ఎందుకు చేరదంటే ఆటోమేటిక్గా ఇండియా అన్నప్పుడు ఇండియన్ ఓషన్ రీజన్.
మొన్నటికి మొన్న మాట్లాడాము అరేబియా సీ. సో ఇక్కడ కాపలా, ప్రొటెక్షన్, సెక్యూరిటీ ఇదంతా మనం చూసుకుంటాం. సో నార్త్ అట్లాంటిక్ సముద్రము దగ్గర మనకు ఏ పని లేదు, ఇది అమెరికా అటువైపు ఉన్న దేశాలు చూసుకోవాలి. సో ఈరోజు మరి భారతదేశానికి సంబంధించిన ఈ 155 mm ఆర్టిలరీ షెల్స్ అనేవి యుక్రెయిన్ దాకా ఎలాగ చేరాయి, ఇదే ఇవాళ ఇన్వెస్టిగేషన్. సో ఇప్పుడు ఈ నాటో దేశాలు ఉన్నాయి చూసారా, వీళ్ళు మేమందరము కలిసి యుక్రెయిన్కి సహాయంగా ఉంటాము, యుక్రెయిన్కి కావలసిన ఆర్థిక సహాయము అట్ the same time ఆయుధాలు కూడా సప్లై చేస్తాము అని చెప్పి చెప్పారు. గత 2 ఏళ్ల నుంచి ఈ సప్లై అలా కొనసాగుతూనే ఉంది. ఒక యుద్ధములో మీ దగ్గర ఎన్ని డ్రోన్లైనా ఉండొచ్చు, ట్యాంకులు ఉండొచ్చు, అలాగే మీ దగ్గర హౌవిట్జర్స్ ఉండొచ్చు, కానీ మీకు ఈ ఆర్టిలరీ వెపన్స్ 155 mm షెల్స్ చాలా చాలా ముఖ్యమండి, ఆల్ ఇంపార్టెంట్, చాలా క్రిటికల్. అలాంటిది మీకు ఈ నాటో దేశాలంతా యుక్రెయిన్కి ఇస్తూనే ఉన్నారు. ఈ 155 mm ఆర్టిలరీ షెల్స్ అలా సప్లై చేస్తూనే ఉన్నారు. ఇవాళ వీళ్ళకి తీవ్ర స్థాయిలో షార్టేజ్ వచ్చింది, ఎక్కడా కూడా ప్రొడక్షన్ చేయడానికి లేదు. చేద్దామా అంటే ఖర్చు, అమెరికా వాడు డబ్బులు ఇస్తాడా అంటే వాడు ఇవ్వడం లేదు, వాడు యుక్రెయిన్కే ఇవ్వడం లేదు. సో ఇంతంత డబ్బు పెట్టి ఇంత ప్రొడక్షన్ ఎలా చేయగలము, అవసరము లేదు కదా. పాకిస్తాన్ లాంటి దేశము దగ్గర వాళ్ళేం యుద్ధాలు చేయడం లేదు, వాళ్ళ దగ్గర 155 mm ఇది ఇంటర్నేషనల్ స్టాండర్డ్ అండి. ఏ దేశమైనా కూడా 155 mmలోనే ఆర్టిలరీ షెల్స్ తయారు చేయాలని చెప్పి నాటో దేశాలు చెప్పడము ఎందుకు? మీకు ఈ ఆయుధం ఉంది చూసారా, ఈ హౌవిట్జర్, దీని యొక్క ఈ గొట్టము ఎగ్జాక్ట్లీ 155 mmకి సరిపడంతే ఉంటుంది. దాంతో ప్రపంచంలో ఏ దేశమైనా ఈ సైజుతోనే ఆయుధాలు తయారు చేస్తారు. అది ఇండియాను మినహా అని కూడా అనడానికి లేదు, భారత్, రష్యా వాళ్ళు కూడా అదే సైజులోనే తయారు చేస్తారు. సో ఫైనల్గా అమెరికా వాడు ఏం చేశాడు, పాకిస్తాన్ వాడికి చెప్పాడు, ఒరే నీ దగ్గర ఇలాగ ఈ 155 mm ఉంది కదా, ఆ షెల్స్ మాకు పంపించు. మేము ఎందుకు పంపించాలి అంటే నీకు అప్పులు కావాలి కదా, భిక్ష పాత్ర పట్టుకొని ఒక్కొక్క దేశానికి తిరుగుతున్నావు, నేను ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళకి చెప్పితేనే నీకు ఈ అప్పు అనేది వస్తుంది, లేకపోతే నువ్వు తలకిందల తపస్సు చేసినా ఎవడు నీకు అప్పు ఇవ్వడు, మర్యాదగా ఆయుధాలు పంపించు అని చెప్పి అమెరికా వాడు ఒక ఆజ్ఞను ప్రకటించాడు, ఒక ఆర్డర్ ఇచ్చాడు. దాంతో బ్రిటన్ నుంచి మిలిటరీ కార్గో విమానాలు వస్తాయి, రావల్పిండి దగ్గర ఉండే వీళ్ళ ఎయిర్ బేస్ దగ్గరకు వచ్చిన తరువాత ఈ పాకిస్తాన్ అధికారులు ఈ 155 mm ఆర్టిలరీ షెల్స్ను మీకు యుక్రెయిన్ దాకా పంపించారు. సో మీకు ఇది ఇలా జరుగుతూనే ఉంది. ఏంటి విచిత్రము అంటే మీకు ఈ షెల్స్ ఉంటాయి చూసారండి, వీటిని లోడ్ చేసి పేలిస్తే లోపలే పేలిపోతున్నాయి.
రష్యా సరిహద్దుల దాకా కాదు, యుక్రెయిన్లో పక్కన ఉండే భూభాగాలు కాదండి, వీళ్ళు ఎక్కడ ఉన్నారో అక్కడే పేలిపోతున్నాయి. నాటో దేశాలకు చెందిన యుక్రెయిన్ సైనికులు ఎంతోమంది మరణించారు. అంత చెత్త ఆయుధాలను పాకిస్తాన్ వాడు యుక్రెయిన్కి పంపించాడు. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క దేశానికి చెవులో పువ్వు పెట్టేవాడు అమెరికా వాడు. అమెరికా వాడి చెవులో పాకిస్తాన్ వాడు పువ్వు పెట్టాడు. దాంతో అమెరికా వాడికి ఎక్కడ లేని కోపం, నన్నే మోసం చేస్తావా, నీ అంతు చూస్తాను అని అన్నాడు. కానీ ఇప్పుడు సమస్య అంతా 155 mm షెల్స్ కావాలి, ఆర్టిలరీ షెల్స్ కావాలి. మీకు తెలుసో తెలియదో ఈ ప్రపంచంలో హైయెస్ట్ లెవెల్ అండి, మీరు నమ్మరు, చాలామందికి తెలియదు, అందుకే వీడియోలో మాట్లాడుతున్నా. 75 దేశాలకు ఈ 155 mm ఆర్టిలరీ షెల్స్ను పంపించే ఒకే ఒక దేశం, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ ఆఫ్ మీకు ఈ ఆర్టిలరీ షెల్స్ ఎవరు? Bharat, the great India. So మనము ఏకంగా 75 దేశాలకు ఇలాంటి ఆయుధాలను పంపిస్తామన్నప్పుడు ఇందులో స్లోవేకియా ఉంటుంది, మీకు ఫిన్లాండ్ ఉంటుంది, పోలాండ్ ఉంటుంది, ఇలా ఎన్నో దేశాలు ఉంటాయి. అమెరికా వాడు మనల్ని అడిగాడు, మాకు పంపించండి అంటే కుదరదండి, రష్యాతో మాకు ఈ శత్రుత్వము అవసరం లేదు, మేము రష్యాకు వ్యతిరేకంగా ప్రవర్తించలేము, క్లియర్గా చెప్పేశాం. దాంతో మార్గమే లేక మనము ఎన్నో దేశాలకు ఈ షెల్స్ అమ్మేం చూసారా, అందులో థర్డ్ పార్టీ అగ్రిమెంట్ వేసుకుని, ఇది పోలాండ్తో థర్డ్ పార్టీ అగ్రిమెంట్ వేసుకొని పోలాండ్ నుంచి యుక్రెయిన్కి made in India artillery shells అనేవి వెళ్ళాయండి. ఎంత తప్పో చూడండి. ఇంటర్నేషనల్ నామ్స్ ప్రకారము మీరు ఒక దేశానికి ఆయుధాలు అమ్మితే ఆ దేశము మాత్రమే వాటిని వాడాలి. కానీ ఇవాళ పోలాండ్ ఏం చేసింది, తమ దగ్గర ఉండే ఆయుధాలను తీసుకువెళ్ళి యుక్రెయిన్కి ఇచ్చారు. సో ఇది ఇవాళ ఇండియాలో చాలా చాలా మనకు ఎంత కోపంగా ఉందంటే, రష్యా వాళ్ళు కరెక్ట్గా అబ్జర్వ్ చేసి ఇది పోలాండ్ నుంచే యుక్రెయిన్కి వచ్చిన కార్గో అని చెప్పేసి వాళ్ళు డిసైడ్ చేయడంతో అమ్మయ్య అనుకున్నా. లేకపోతే రష్యా వాళ్ళు మనల్ని తప్పుగా అనుకుంటారు, ఇది వ్యాపారమే కదా, కాబట్టి ఎవరో వచ్చారు, ఆర్డర్ ప్లేస్ చేశారు, భారతదేశం తమ దగ్గర ఉండే ఈ 155 mm షెల్స్ని పంపించారని చెప్పి రష్యా వాళ్ళు భావిస్తే ఇంత టైం టెస్టెడ్ ఫ్రెండ్షిప్ అనేది పూర్తిగా పాడవుతుంది. అలాంటిది ఏమీ కూడా జరగలేదు. యుక్రెయిన్కి వెళ్ళిన ఈ ఆయుధాలు పోలాండ్ నుంచే వెళ్ళాయని చెప్పి క్లియర్గా ఇవాళ మనము కన్ఫర్మ్ చేసి మరీ చెప్పగలము. కానీ మనం ఇన్నిన్ని దేశాలకు ఆర్టిలరీ వెపన్స్ పంపించేటప్పుడు ఏ దేశమైనా కూడా యుక్రెయిన్కి వీటిని ఇవ్వచ్చు. 75 దేశాలు అన్నప్పుడు కనీసం ఒక 20 దేశాలైనా నాటో దేశాలు ఉంటాయి. సో వాళ్ళ దగ్గర మేడ్ ఇన్ ఇండియా ఈ వెపన్స్ ఉంటాయి, వీటిని వీళ్ళు యుక్రెయిన్కి పంపించవచ్చు. ఈ క్లారిఫికేషన్ ఇవాళ భారత్ ఇవ్వడంతో రష్యా వాళ్ళు అమ్మయ్య భారతి మోదీ నాకు వ్యతిరేకంగా ప్రవర్తించలేదని వాళ్ళు కూడా ఆనందించారు. కానీ చూడండి ఎంతెంత పెద్ద స్థాయిలో వీళ్ళు ఇలా కుట్రలు పన్నుతూ ఉంటారు అంటే భారత్కి రష్యాకు మధ్య ఉండే ఈ ఫ్రెండ్షిప్ని ఆపడానికి ఏదో ఒక రకంగా వీళ్ళ మధ్య బ్రేకప్ తీసుకురావాలనే ప్రయత్నంలో భాగంగానే ఇదైతే జరిగిందని నేనైతే భావిస్తున్నాను. మరి మీ ఆలోచనలు ఎలా ఉన్నాయో ఒక్కసారి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.